హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome to ఎంత అందమైన జీవితం. నేను మీకు ఇవాల్టి వీడియోలో కొన్ని టిప్స్ చెప్పబోతున్నాను. అలాగే ఇవాల్టి వీడియో కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. సో వీడియోని చివరి దాకా చూడండి. అలాగే మన వీడియోని ఇదివరకైతే ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళంతా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక మీకు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. సో ఇవాళ వీడియో ఏంటంటే మన గార్డెన్లో ఉండే చామంతి పూలు అయిపోయినాయండి, లాస్ట్ అనమాట. సో ఈ పూలు చెట్టు అంతా మొత్తం కట్ చేసేసాను కూడా. సో అందుకే ఈ లాస్ట్ పూలు మీకు వీటిని కూడా ఒకసారి చూపిద్దామని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ చూడండి, మొత్తం ఇదంతా గుత్తు గుత్తుతో పాటు కట్ చేసేసాను అనమాట. కొంచెం ఫ్లవర్ ఫ్లవర్ వాష్ ఒకటి ఉంది చిన్నది, అందులో పెట్టుకుందాం. పెట్టుకుంటే నీళ్లు పోసి పెట్టుకుంటే కనుక ఒక ఫైవ్ టు సిక్స్ డేస్ దాకా ఈ పువ్వులు అయితే ఉంటాయి అన్నమాట. అంటే వాడిపోకుండా ఉంటాయి అన్నమాట, అలా ఎండిపోకుండా ఉంటాయి. సో ఇక్కడ రెండు గుత్తులు అయితే దొరికినాయి మనకి. ఇందులో ఒక పువ్వు పోయింది, దీన్ని తీసేసి మిగతాదంతా కూడా నేను ఇందులో పెట్టేసుకుంటాను ఈరోజు. దీన్ని ఇక్కడ చూడండి, మనకి బొకేలో ఉంటాయి కదా ఫ్లవర్స్, అలా అంతా ఫ్రెష్గా చాలా అంటే చాలా బాగున్నాయి అందంగా. సో అయిపోవచ్చినాయి అనమాట. ఇందులో రెండు రకాల పూలు ఉన్నాయి, మీరు చూసారు కదా ఆల్రెడీ వీడియోని, ప్రీవియస్ వీడియోని మీరు చూసే ఉంటారు. మన వీడియోలో రెండు రకాల పూలు ఉన్నాయన్నమాట. అంటే మన చెట్టులో రెండు రకాల పూలు ఉన్నాయి. అవి రెండు ఒకే బకెట్లో వేసి ఉంచాను అనమాట. ఇది పెద్ద పువ్వు, ఇది ఇంతకన్నా పెద్దది వస్తుంది పువ్వు. యాక్చువల్లీ ఇప్పుడైతే ఏంటంటే సీజన్ అయిపోయింది కాబట్టి, అంటే చెట్టుకి సీజన్ అయిపోయింది ఆ చెట్టుకి. సో పూలన్నీ అయిపోయినాయి అనమాట. లాస్ట్ చివరి పూలు అనమాట ఇవే ఉన్నాయన్నమాట. చివరి పూలు అయినా కూడా మీకు ఫిఫ్టీ గ్రామ్ దాకా పూలు అనేవి దొరికినాయి నాకు ఇక్కడ. సో ఇవైతే ఇన్ని పూలు ఉన్నాయన్నమాట చెట్టుకి. నేను మీకు చామంతి చెట్టుని ఎలా పెంచుకోవాలి అనే దాన్ని బట్టి కూడా ఒక వీడియోని చేశాను కదా. సో ఆ వీడియోని కూడా మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను. నేను మళ్ళీ చామంతి చెట్టుని అంతా కట్ చేసిన తర్వాత ఎలా ఉందో కూడా నేను మీకు ఆ వీడియోని కూడా చూపించేస్తాను. ఇప్పుడు ముందుగా అయితే ఈ పూలను ఒకసారి చూసేయండి. ఇది అనమాట చామంతి చెట్టు. సో నేను మొత్తం కట్ చేసేసాను చెట్టు అంతా కూడా. మీకు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో నేను పోస్ట్ చేస్తాను, ఇది ఎన్ని రోజులకు నాకు చెట్టు అనేది బాగా వచ్చిందని చెప్పి మళ్ళీ మీకు నేను ఒక వీడియో అనేది పెడతాను. సో ఇప్పటికైతే ప్రస్తుతానికి కట్ చేసేసాను. సో లాస్ట్ వీడియో కూడా మీరు చూసారు, నేను కట్ చేసిన మొక్కలన్నీ మళ్ళీ ఎలా వచ్చినాయి అనేది కూడా మీకు ఈ వీడియోలో నేను చూపించబోతున్నాను. సో లాస్ట్ మనం మళ్ళీ మొక్కల్ని అవన్నీ కట్ చేసాం కదా, అది కూడా మీకు చూపించేస్తాను.
ఇక్కడ మల్లెపూ చెట్టు చూడండి, ఇది ఇది బాగా గుబురుగా వచ్చింది. ఇక్కడ మొదట్లో నుంచి మీరు చూస్తారంటే మీకు తెలుస్తుంది, చూడండి ఎలా వచ్చింది అనేది. బాగా కిందంతా గుబురుగా వచ్చింది అనమాట. ఎత్తు పెరగకుండా నేనైతే పైన ఎత్తు పెరగనివ్వకుండా కట్ చేస్తాను అనమాట. దీన్ని ఇలా కట్ చేస్తూ ఉంటే ఇలా గుబురుగా వస్తుంది అనమాట. మీకు చెట్టు ఎంత గుబురుగా వస్తే మల్లెపూలు అనేవి అన్ని పూలు పూస్తాయి అన్నమాట. కొమ్మకి ఐదారు పూలు చొప్పున పూస్తాయి అన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, నేను చెప్పినట్టు ఇది చాలా పాత చెట్టు అండి, టూ త్రీ ఇయర్స్ చెట్టు అనమాట. సో ఇది అయితే ఇలా ఉందన్నమాట. ఇప్పుడు చలికాలం కదా, మనకి మంచు అనేది పడుతూనే ఉంటుంది కాబట్టి ఆ చలికాలం మంచుకి ఆకులు అనేవి కొంచెం ముడుచుకుపోయినట్టు ఉన్నాయన్నమాట. సో ఇకపోతే ఇది కరివేపాకు చెట్టు, ఇది కూడా మొత్తం కరివేపాకు అంతా తీసేసాను, అంతా ఖాళీ అయిపోయింది. ఈ చెట్టు కూడా మొత్తం ఇప్పుడే కొత్త చిగురు అనేది వస్తుందన్నమాట. ఇప్పుడైతే ఆకులన్నీ రాలిపోయే టైం కదా మనకి చెట్లకి, అందుకని ఆకులన్నీ రాలిపోతున్నాయి కూడా కొన్ని, మిగతావన్నీ వచ్చే ఆకులు అయితే ఫ్రెష్గా వస్తున్నాయి అన్నమాట. కరివేపాకు చెట్టు కూడా అంతే, మీరు ఒకవేళ పాట్లో ఉంచుకొని కరివేపాకు చెట్టు కనుక పెంచుకుంటున్నట్టయితే కరివేపాకు చెట్టుకి మజ్జిగ కానీ పాలు కానీ ఏదైనా వేస్ట్ అయిపోతున్నాయంటే అస్సలు పడేయకండి. పులుపుగా ఉన్న మజ్జిగ కానివ్వండి పడేయకండి. అది పాడేసే ముందు ఒకసారి ఈ వీడియోని చూడండి. సో మజ్జిగని కరివేపాకు చెట్టుకి పోస్తే నీళ్ళల్లో కలిపి పోయాలండి. గట్టి మజ్జిగ తీసుకొచ్చి పులుపు ఉన్నది అలాగే పోసేయొద్దు. మొదట్లో కొంచెం నీళ్లు కలిపి నీళ్ళల్లో వేసుకొని మజ్జిగ కనుక మీరు పులుపు వచ్చిన మజ్జిగ పోసారంటే చెట్టు అనేది బాగా పెరుగుదల అయితే బాగుంటుంది. అలాగే మనకి కరివేపాకు ఆకులు కూడా పెద్ద పెద్ద ఆకులు మీకు చూడటానికి అందంగా ఉంటాయి, పెద్ద పెద్ద ఆకులు కూడా వస్తాయి అన్నమాట. సో కరివేపాకు అనేది చాలా ఫ్రెష్గా కూడా వస్తుంది. అలాగే నేను కిచెన్ వేస్ట్ కూడా ఇస్తూ ఉంటాను. కాంపోస్ట్ అయితే నేను చెయ్యను, డైరెక్ట్గానే కిచెన్ వేస్ట్ అనేది మొక్కలకి ఇస్తూ ఉంటాను అనమాట. కూడా చెప్పే ఉన్నాను మీకు, నేను మొక్కలకి ఎలా ఇస్తాను అనేది మీకు ఆల్రెడీ చెప్పే ఉన్నాను. సో అలాగే ఫర్టిలైజర్లు కూడా అంతే, మొక్కలకి ఫర్టిలైజర్ అనేది కూడా చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. మీరు అనుకోవచ్చు ఫర్టిలైజరే కదా అంటే వేస్ట్ అంతా నానబెట్టి నీళ్ళే కదా, వేస్ట్ అంతా మనం డస్ట్బిన్లో వేసేస్తుంటాం కదా. మీకు ఒకవేళ చెట్టుకి వేస్ట్ ఇచ్చేటప్పుడు మీకు ఏమైనా అనిపిస్తే, ఒకవేళ అలా అనిపిస్తే అది మీ కల్పనండి, అది తప్పు కూడా. ఆ వేస్ట్ పడేసే ముందు అందులో నీళ్లు పోసి ఒక వన్ అవర్ లేకపోతే టూ అవర్స్ అలా ఉంచి మీరు ఇస్తే కనుక అది కూడా మంచి ఫర్టిలైజర్ అండి మొక్కలకి. బనానా పీల్ అవ్వచ్చు, ఏదైనా సరే, పండ్ల తొక్కలు ఏదైనా సరే. మళ్ళీ పప్పాయ, మనం పప్పాయ తింటాము, తొక్కనంతా తీసి పడేస్తాం కదా, అది పడేసే ముందు కూడా అంతే. మీరు ఒకసారి చెట్ల గురించి ఆలోచించండి. మనకి భోజనంలో మన ఎలా పోషకాలు కానీ, విటమిన్స్ కానీ, మినరల్స్ కానీ, ఫైబర్స్ అని అవన్నీ మనం ఎలా తీసుకుంటామో చెట్లకి కూడా అలాగే అవసరం ఉంటుందండి. అంటే మనకి మీరు రాసాయనిక అంటే మనకి ఇప్పుడు చేన్లకు అవి ఇస్తారు కదా, ఎరువులు అవి ఇస్తారు, అలాగే ఫర్టి మందులు ఇస్తారు కదా, అలాంటివి కాకుండా ఫెర్టిసైడ్స్ పెస్టిసైడ్స్ మందులు కాకుండా మీకు ఇంట్లోనే ఇస్తున్నారు కాబట్టి మీరు అవన్నీ కూడా మనకి fruits, vegetable peels, fruit peels అవన్నీట్లో ఉంటాయి కాబట్టి వాటిని కనుక మీరు చెట్టుకి ఇస్తే కరెక్ట్గా Every weekly once two two times అలా మీరు ఇచ్చారంటే అసలు ఎంత బాగా వస్తాయో చెట్లు మీరు ఒకసారి గమనించండి. వాటికి మీరు చాలా టైం ఇవ్వాల్సిన అవసరం లేదు. పదిహేను ఇరవై చెట్లు ఉన్నా కూడా మీరు ఇంట్లో పదిహేను నుంచి ఇరవై పాట్లు పెట్టుకున్నా కూడా డైలీ ఒక పది నుంచి పదిహేను నిమిషాలు మీరు టైం కేటాయిస్తే చాలు దాని చెట్ల కోసమని. పది నుంచి పదిహేను నిమిషాలు టైం కేటాయిస్తే మంచిగా పెరిగే మొక్కలు మీరు కూడా చూడవచ్చు ఇంటి దగ్గర. ఇక్కడ బంతి పూలు అండి, ఇవి చిన్న చిన్న బంతి పూలు అనమాట. ఇవి నేను అసలు చెట్లు వేయలేదు, లాస్ట్ టైం ఒక చెట్టు వేసాను, అందులో నుంచి విత్తనాలు పడి మొలిచిన చెట్లు అనమాట. ఇదిగో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది చూడండి, ఇక్కడ ఇవి ఎండిపోయి ఎండిపోయినాయి కదా, ఇవి అలాగే ఉంచేస్తాను నేను, అసలు పువ్వులు కొయ్యను కూడా ఎక్కువగా ఉంచేసి ఈ చెట్టున ఎండిపోయిన పువ్వులు అలాగే మళ్ళీ రాలిపోయి మొక్కలుగా వచ్చాయన్నమాట. సో అలా వచ్చిన మొక్కలు బంతి పూలు అనమాట ఇవి. సో ఇది ఈ బంతి పూల స్టోరీ అనమాట. సో ఇకపోతే ఇటు చూడండి, ఇవి నేల గోరింట పూలు అంటారు కదా, ఇవి. ఇది పింక్ ఒకటి వైట్ ఒకటి వస్తుంది అనుకుంటున్నాను. ఇది పింక్, ఇదేమో వైట్. నేను అసలు విత్తనాలు వేయలేదు, అందులో నుంచి పడి మొలిచినవి ఇవి కూడాను. పాత చెట్లు ఉంటాయి కదా, అవి పాత చెట్లు సామాన్యంగా తీయను నేను ఎక్కువగా, సో వదిలేస్తూ ఉంటాను అనమాట అందులో. అలా అలా వదిలేసినప్పుడు వచ్చిన చెట్లు అన్నమాట ఇవి. సో ఇకపోతే ఇక్కడ వైట్ అంటే శివుడికి పెడతారు కదా తుమ్మి పూలు, తెల్ల తుమ్మి పూలు అనమాట ఇవి. సో అవి కూడా ఇక్కడ ఒక చెట్టు ఉండేది, పెద్ద చెట్టు ఉండేది, అందులో నుంచి పడి మొలిచిన మొక్కలు అనమాట ఇవన్నీ. సో ఇకపోతే ఇది ఒక చామంతి చెట్టు. నేను లాస్ట్ టైం మీరు చూసారు కదా, లాస్ట్ టైం వీడియోలో కట్ చేశాను మొత్తం. కట్ చేసిన తర్వాత ఒకే ఒక చిన్న కొమ్మను ఉంచాను, ఈ కొమ్మ ఉంచాను, ఈ కొమ్మను చుట్టూ ఇన్ని వచ్చినాయి అన్నమాట ఇప్పుడు. సో ఇది. ఇకపోతే ఇక్కడ లాస్ట్ టైం మీరు చూసారు కదా, ఇది కూడా చిన్న చెట్టుగా ఉండేది. చూస్తున్నారు కదా ఇక్కడ చామంతి మొక్క అనేది ఎంత హెల్దీగా పెరుగుతుందో మీరే చూడండి ఒకసారి. సో మీరు టైంకి నీళ్లు, అలాగే వాటికి కావాల్సిన మొక్కలకి కావాల్సిన పోషకాలు మీరు అందించారంటే మొక్కలు అనేవి నర్సరీలో వాళ్ళైతే నర్సరీ వాళ్ళకన్నా మనం బాగా పెంచుకోవచ్చు అనమాట. ఇంట్లో చిన్న చిన్న టిప్స్ పాటిస్తే చాలు, బాగా పెంచుకోవచ్చు అనమాట. ఇది వామాకు అంటారు కదా, వామాకు అనమాట. ఈ వామాకు గురించి మీకు చెప్పనే చెప్పాలి, చాలా చెప్పాలి. ఈ వామాకు గురించే ఒక వీడియో చేద్దామని అనుకున్నాను, కానీ ఈ వీడియోలోనే నాకు తెలిసినంత వరకు మీకు చెప్పేస్తాను. ఈ వామాకు అనేది ఏదైతే ఉందో వీటితో మీరు బజ్జీలు వేసుకోవచ్చు. అంటే మనం బజ్జీలు ఎలా వేసుకుంటాం అంటే బనానా బజ్జీలు, అరటికాయ బజ్జీలు వేసుకుంటాం కదా, అలా వీటిని ఆకులతో బజ్జీలు అనేది మీరు వేసుకోవచ్చు అనమాట. సో అది కాకుండా పిల్లలకి పిల్లలకి జలుబు చేసినప్పుడు, దగ్గు, జలుబు, అలాగే లైట్గా ఫీవర్ ఉన్నప్పుడు కూడా ఈ ఆకుని, ఆకు ఏదైతే ఉందో ఇంకా పెద్ద పెద్దగా వస్తుంది ఇది. ఇప్పుడు చాలా చిన్న చిన్న ఆకులు మొత్తం కట్ చేసేస్తాను నేను. సో ఇక్కడ మీరు చూడొచ్చు, దీనికన్నా ఇంకా పెద్ద పెద్ద ఆకులు వస్తాయి. సో ఈ ఆకుని కనుక మీరు చూసారంటే చాలా అంటే చాలా మందంగా ఉంది. వీటిలో నీళ్ళు నీళ్ళు అనేది చాలా ఉన్నాయి. ఈ మొక్కలో నీటి అంశం అనేది కూడా చాలా ఉంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇదిగో చూస్తున్నారు కదా, నీటి అంశం అనేది చాలా ఉంటుందన్నమాట ఈ మొక్కల్లో.
చూస్తున్నారు కదా, చెయ్యి అంతా వెట్ అయిపోయింది ఇక్కడ, అంత ఉంటుంది అనమాట నీటి అంశం. సో ఈ ఆకుల్ని తీసి మీరు బాగా కడిగేసి పెనాన్ని ఒకసారి వేడి చేయండి. లైట్గా పెనాన్ని వేడి చేసి ఈ ఆకుని పెనం పైన రెండుసార్లు తిప్పివేయండి. అది కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఇంకా బాగా నీళ్ళు అనేది వదిలేస్తుంది. ఆ ఆ నీళ్ళని ఆకుని తీసుకొని ఒక చిన్న గిన్నెలో ఒక గుడ్డ కానీ, లేకపోతే తెల్లటి గుడ్డ క్లీన్గా ఉండేది ఒక గుడ్డ కానివ్వండి, లేకపోతే ఒక ఫిల్టర్ కానివ్వండి. ఎందుకంటే ఈ ఆకులో చిన్న మట్టి అనేది చాలా ఇసుక లాంటి మట్టి ఉంటుంది అనమాట. సో ఆ మట్టి పిల్లల నోట్లోకి వెళ్లకుండా మనం దాన్ని ఫిల్టర్ చేసుకోవడానికి తెల్లటి తెల్లటి గుడ్డ ఒకటి తీసుకుంటే, లేకపోతే ఫిల్టర్ తీసుకొని అందులోకి ఈ ఆకుని ఆకులో వచ్చే నీళ్ళన్నీ పిండుకోండి. ఆకులో వచ్చిన నీళ్ళన్నీ పిండుకున్న తర్వాత అందులోకి ఒక్క స్పూన్, చిన్న టీ స్పూన్ అంతా తేనె వేయండి. తేనె నెయ్యి వేసుకొని దాంట్లో కొంచెం జింజర్ రసం, అంటే ఒక ఫైవ్ టు సిక్స్ డ్రాప్స్ లాగా జింజర్ రసం అంటే అల్లం రసం వేసుకోండి. దాని తర్వాత ఒక అంటే ఆకు ఒక్కలు మనం వేసుకుంటాం కదా, ఆకు తమలపాకు అంటారు కదా, తమలపాకుని దాన్ని కూడా అంతే, దాన్ని ఒక చిన్నది చేతి రోలు ఉంటుంది కదా, చిన్న రోలు ఉంటుంది కదా, అందులో వేసుకొని దంచి దాంట్లో వచ్చే రసాన్ని కూడా మీరు తీసుకోవాలి. అందులో వచ్చిన రసాన్ని తీసుకొని అల్లం రసం, తమలపాకు రసం, అలాగే ఈ వామాకు రసాన్ని తీసుకొని మొత్తాన్ని ఒక కషాయంలో కలపాలన్నమాట. అది మీరు అసలు వేడి చేయాల్సిన పని లేదు. ఒక గిన్నెలో, ఏ గిన్నెలో అయితే మీరు ఈ రసాన్ని ఫిల్టర్ చేసుకుని ఉంటారో ఆ గిన్నెలోకి ఆ ఫిల్టర్ తీసేసి, గుడ్డ కానీ ఫిల్టర్ కానీ తీసేసి పక్కన పెట్టి అందులోకి మీరు తేనె నెయ్యి, అల్లం రసం, అలాగే తమలపాకుల రసం వా అదంతా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అది ఒక ఒక్క స్పూన్ లేకపోతే రెండు స్పూన్ల దాకా మీకు వస్తుంది మొత్తం. అల్లం రసం కానీ మొత్తం కలిపి ఒక రెండు స్పూన్ల దాకా వస్తుంది అనుకోండి. చిన్న పిల్లలు ఆరు నెలల పిల్లల నుంచి మీరు ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ పిల్లల దాకా, పెద్దవాళ్ళ దాకా కూడా తీసుకోవచ్చు అనమాట. ఎంత పెద్ద దగ్గు ఉన్నా సరే పిల్లలకి చాలా అంటే చాలా త్వరగా త్రీ డేస్ మీరు ఇచ్చి చూడండి పిల్లలకి. ఇది ఎవరైనా డాక్టర్ సజెషన్ లేకపోయినా కూడా మీరు పిల్లలకి ఇవ్వచ్చు. ఒకవేళ ఈ దీని గురించి మీకు తెలిస్తే ఇవ్వవచ్చు. ఒకవేళ మీకు ఎక్కడైనా ఆయుర్వేదిక్ డాక్టర్ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళని ఒకసారి కన్సల్ట్ చేసి కూడా మీరు ఇవ్వచ్చు. సో అలాగే నేనైతే మా అబ్బాయికి ఇస్తూ ఉంటాను. అది వాళ్ళ వాళ్ళ ఇష్టం. ఎవరైనా ఏదైనా మెడిసిన్ ఇవ్వాలన్నప్పుడు ఒకసారి డాక్టర్ని కూడా కన్సల్ట్ చేసి మీరు ఇచ్చినా కూడా పర్వాలేదు, ఇస్తే మంచిది. యాక్చువల్గా మీరు ఎవరో ఏదో చెప్పారని చెప్పి ఇవ్వద్దు. కానీ నేను మాత్రం దీన్ని చాలా నమ్మకంగా నేను చెప్పగలుగుతాను, కళ్ళు మూసుకొని మనం పిల్లలకి ఇవ్వచ్చని. ఎందుకంటే ఇది నేను మా అబ్బాయికి ఇస్తూ ఉంటాను. మా అబ్బాయికి ఇప్పుడు ఫోర్ ఇయర్స్ అవుతుందండి. నేను వాడికి చిన్నప్పటి నుంచి వన్ ఇయర్ బేబీ నుంచి కూడా నేను దీన్ని అలవాటు చేశాను. వాడికి ఎలాంటి పెద్ద దగ్గైనా సరే, ఎంత పెద్ద దగ్గైనా వాడికి తొందరగా తగ్గిపోద్ది. ఇది ఇచ్చానంటే నేను టూ టు త్రీ డేస్ లోపే వాడికి బాగా తగ్గిపోద్ది అసలు దగ్గు. అలాగే దీంట్లో మనకి పిల్లలకి దగ్గితే కఫం వస్తుంది కదా, అది బాగా బయటకు వచ్చేస్తుంది. మొత్తం లోపల ఏమీ లేకుండా లంగ్స్ అంతా కూడా క్లియర్గా బయటకు వచ్చేస్తుంది. టూ డేస్ దగ్గుతాడు బాగా, దగ్గిన తర్వాత అదంతా వామిటింగ్లో కానీ లేకపోతే మోషన్లో కానీ అలా వచ్చేస్తుంది అనమాట వాడికి. మొత్తం నేనైతే మా అబ్బాయికి ఇదే ఇస్తూ ఉంటాను రెగ్యులర్గా. వాడికి ఏదైనా కొంచెం జలుబు చేసిందని తెలియగానే ఇచ్చేస్తాను అనమాట. తేనె నెయ్యి, ఇది అల్లం రసం, తమలపాకు రసం, ఇది నాలుగు కలిపి మీరు ఇచ్చారంటే పిల్లలకి జలుబుకు కానీ దగ్గుకు కానీ దివ్య ఔషధం అనే చెప్పొచ్చు. సో ఇదండి ఈ వామాకు మహిమ అనేది. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ ఒక్కొక్కరు ఒక్కోలా ఉపయోగిస్తారనమాట. అలాగే దీంతో ఏదైనా మనం పప్పు పప్పులోకి పాల పాలకూర అలాంటి పప్పు చేసుకుంటాం కదా, అందులో కూడా మీరు కలిపి దీన్ని పప్పు చారు కింద పెట్టుకోవచ్చు. అలాగే దీన్ని చట్నీ చేస్తారు కొంతమంది, చట్నీలా కూడా దీన్ని యూజ్ చేస్తారనమాట. చట్నీ కూడా చేసుకొని తినవచ్చు అనమాట. దీన్ని బజ్జీలు చేసుకోవచ్చు, చట్నీ చేసుకోవచ్చు. అలాగే మీరు ఏదైనా ఆకుకూరలతో పప్పు చేసుకుంటే ఆకుకూరలతో పాటు దీన్ని కూడా, అంటే ఈ వామాకును కూడా ఒక నాలుగైదు ఆకులు వేసుకుని మీరు పప్పులో కలుపుకొని చేసుకున్నా కూడా చాలా మంచిది. దీని వాసన అనేది పెద్దగా తెలియదు కూడా మీకు వేసుకుంటే, అలా కూడా వేసుకోవచ్చు. ఇది అనమాట ఈ వామాకు చెట్టు గుణాలని ఇవ్వండి. ఎవరికైనా ఒకవేళ కావాలనుకున్నప్పుడు ఈ వీడియోని చూడొచ్చు. ఈ వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే షేర్ చేయండి వీడియోని. సో ఇది ఒక చెట్టు మన గార్డెన్లో ఉండేది. సో ఈ చెట్టు గురించి అయితే మీరు అందరూ చూసే ఉన్నారు, చాలా మంది చూసే ఉన్నారు. ఇది సరస్వతి ఆకు అని అంటారు, బ్రాహ్మి ఆకు అంటారు, సరస్వతి ఆకు అంటారు. ఇది మన పిల్లల్ని జ్ఞాపక శక్తిని పెంచడానికి అయితే బాగా యూస్ అవుతుంది. నేను ఆల్రెడీ దీని గురించి ఒక వీడియో చేశాను. నేను దీని ఆకుని తీసి ఎండబెట్టాను, కానీ పౌడర్ చేయాలి, అది బాగా ఎండలేదు ఇంకా. అది పౌడర్ చేయడానికి వెయిట్ చేస్తున్నాను అనమాట. కొద్దిగా ఉంది, అది కూడా పౌడర్ చేసి దాన్ని కూడా ఒక వీడియో చేయమని నాకు నన్ను అడిగారు, ఒక వ్యూవర్స్ అయితే నన్ను అడిగారు. సో దాన్ని కూడా త్వరలో మీకు వీడియో అనేది పోస్ట్ చేస్తానండి. ఇకపోతే ఇటు వస్తే చిన్న పుదీనా చెట్టు ఒకటి పెట్టానండి. మనం బయట నుంచి పుదీనా కొనుక్కొచ్చినప్పుడు ఒక చిన్న కాడ అనేది ఇలా గుచ్చి ఉంచాను అనమాట. అది బాగా వచ్చిందనమాట, వస్తుంది. సో ఇకపోతే మల్లె చెట్టు మొన్న కట్ చేశానని చెప్పాను కదా, మొన్న కట్ చేసిన మొక్కల్లో ఇది మల్లె చెట్టు మళ్ళీ పెట్టాను అనమాట. ఆల్రెడీ రెండు పెట్టాను, ఇది మూడవది. సో ఇది బాగా వస్తుందని అనుకుంటున్నాను. అయితే ఎండనైతే ఎండలేదు, చిగురు అయితే ఇంకా కనపడడం లేదు, ఎండను లేదు, చిగురు రాలేదు, అలా ఉందన్నమాట. కానీ తప్పకుండా వస్తుంది, నాకైతే నమ్మకం ఉంది. నేను పెట్టిన చెట్టు అసలు రాలేదు అనే ఇదే లేదనమాట, బాగా వస్తుంది అనమాట అది. ఇకపోతే ఇది గులాబీ మొక్క. నేను ఆల్రెడీ చెప్పాను కదా మీకు, లాస్ట్ టైం వీడియోలో కూడా చూపించాను. గులాబీ మొక్కని కట్ చేసేసాను, నీళ్ళలో పెట్టి ఉంచానని చెప్పాను కదా. సో అదే అనమాట, నీళ్ళలో పెట్టి కొద్ది రోజుల దాకా ఉంచాను, ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ దాకా నీళ్ళలో ఉండిపోయింది. నాకు మళ్ళీ మట్టి వేసి పెట్టడానికి టైం దొరకలేదు, ఊర్లకు వెళ్ళడం అది ఇది కొంచెం పండగలు అలా అయిపోయింది అనమాట. సో తర్వాత ఒక ఇప్పుడు వన్ ఒక ఫైవ్ టు సిక్స్ డేస్ అయింది అనుకుంటా, పాట్లో తీసి మట్టి అంతా వేసి పెట్టాను. ఇప్పుడే చిగురు రావడానికి స్టార్ట్ అయిందనమాట. మీకు ఇక్కడ కనిపిస్తుందని అనుకుంటున్నాను చిగురు. సో ఇది ఇది గులాబీ మొక్క అనమాట. నా దగ్గర ఉండేది ఒకే గులాబీ మొక్క అండి, నాటు గులాబీ ఇది. సో దీన్ని అయితే ఇలా పెట్టేశాను. ఇకపోతే లాస్ట్ టైం నేను కట్ చేసిన మొక్కల గురించి చూపించబోతున్నాను. అంతకన్నా ముందు మనం ఇప్పుడు చామంతి మొక్కను ఒకటి కట్ చేసాం కదా, అందులో నుంచి కట్ చేసేటప్పుడు రెండు మొక్కల కింద చిన్న చిన్న వేర్లు అయితే వచ్చేసినాయి అనమాట. అది పడేయటానికి మనసు లేకుండా దాన్ని కూడా ఇలా ఒక పాట్లో, చిన్న పాట్లో వేసి ఉంచాను అనమాట. వస్తే రాని అని చెప్పి వేసి ఉంచాను అనమాట. ఇది కూడా ఇలా పెట్టాను పక్కన. ఇకపోతే ఇది మన మందార చెట్టు అండి. మీరు చూడొచ్చు, నేను కట్ చేసి ఒక వన్ మంత్ అవుతుంది అనుకుంటున్నాను, one month one and half month అవుతుంది అనుకుంటున్నాను. సో బాగా కొమ్మలు అనేవి చూడండి గుబురుగా వస్తున్నాయి అన్నీ కూడా. ఒకసారి మీరు చూసేయండి, తర్వాత నేను దీని గురించి చెప్తాను మీకు. మొత్తం ఒక్క ఆకు కూడా లేకుండా చెట్టు అంతా ఖాళీ చేసేసాను. ఆ వీడియో కూడా నా దగ్గర ఉంది. ఆ క్లిప్స్ని కూడా మీకు ముందు తర్వాత అని చెప్పి క్లిప్స్ అన్నీ కూడా నేను యాడ్ చేసి వీడియోని పెడతానండి. ఇది మనకి మన ఇల్లు మెయిన్ రోడ్ పక్కనే కాబట్టి కొంచెం వెహికల్ సౌండ్స్ అంతే చాలా ఎక్కువగా వస్తున్నాయండి. ఇక్కడ వాయిస్ ఇవ్వడానికి కొంచెం కష్టంగా ఉంది. సో పర్వాలేదు, వ్యూవర్స్ ఎవరు ఏమనుకోవద్దు, వెహికల్ సౌండ్స్ అంతా చాలా వస్తూ ఉంటుంది. మెయిన్ రోడ్కి దగ్గరలో ఉంది కాబట్టి ఇల్లు అలా అనిపిస్తుంది. సో ఇక్కడ ఇది ఎర్ర మందార చెట్టు అనమాట. మీకు ఆల్రెడీ నేను చెప్పినట్టు క్లిప్స్ అవి పెడతాను. ముందుగా మొత్తం ఒక ఆకు కూడా లేకుండా మొత్తం కట్ చేసేసాను. దాని తర్వాత మళ్ళీ ఇలా వచ్చిందనమాట. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే చూడండి, మొదట్లో ఇంత ఉందన్నమాట చెట్టు. ఇది ఇది కూడా అంతే త్రీ ఇయర్స్ చెట్టు అనమాట. త్రీ టు ఫోర్ ఇయర్స్ అవుతుంది దగ్గర దగ్గరగా. ఇంత అయితే వచ్చిందనమాట. గుబురుగా కట్ చేసిన తర్వాత ఇంత వచ్చిందనమాట. ఇదేమో మనకి తెల్ల మందార చెట్టు. ఇందులో పువ్వులు ఇంకా పూయటం స్టార్ట్ కాలేదు. పువ్వులు కనుక వన్స్ స్టార్ట్ అయినాయి అంటే మీకు అసలు సీజన్ ఏది ఏది అవసరం లేదు వీటికి. కొంచెం రోజు నీళ్లు పోసుకొని ఎప్పుడైతే అప్పుడు కొంచెం కిచెన్ వేస్ట్ అనేది ఇందులో వేస్తూ వెళ్ళారంటే చాలు, మీకు బోల్డ్ అన్ని పూలు వస్తూ ఉంటాయి అన్నమాట. ఎన్ని పూలు కావాలో అన్ని పూలు వస్తాయి ఇందులో. రోజుకి ఎలా లేదన్నా కూడా అసలు ఒక ఐదు ఆరు పూలన్నా ఉండే ఉంటాయి ఈ చెట్టుకి. ఈ ఆకులు కొంచెం చిన్నవి, తెల్ల మందార ఆకులు కొంచెం చిన్నగా వస్తాయి. ఇవి ఎర్ర మందార ఆకులు కొంచెం పెద్దగా వస్తాయి అన్నమాట. సో ఈ చెట్టు ఆకులే ఇంత, మనం చెట్టు ఎంత హెల్తీగా పెంచుకున్నా కూడా ఆకులు ఇంత పెద్దగానే వస్తాయి, ఇంతకన్నా ఎక్కువగా రావు ఇవి. సో ఇది తెల్ల మందార చెట్టు అనమాట. సో వీటికి కూడా అంతే, నేను కిచెన్ వేస్ట్ అనేది ఎక్కువగా వేస్తూ ఉంటాను. ఫర్టిలైజర్స్ అప్పుడప్పుడు నాకు కుదిరినప్పుడు నేను బనానా పీల్స్ ఏదైనా ఉన్నా కూడా అస్సలు పారేయనండి. నేను బియ్యం కడిగిన నీళ్ళు, మెయిన్గా బియ్యం కడిగినవి, పప్పు కడిగిన నీళ్ళు, అలాగే వెజిటేబుల్స్ కడిగే నీళ్ళు, వాటినంతా నేను చెట్లకే వేస్తాను. అసలు నీళ్ళు ఎక్కడ పారబోయను, వేస్ట్ చేయను, నీళ్ళని ఎక్కడ వేస్ట్ చేయను, చెట్లకు వేస్తాను. సో చెట్లు కూడా బాగా హెల్తీగా ఉంటాయి, అలాగే మనకి మొక్కలు బాగా పెరిగినట్టు కూడా ఉంటాయి, నీళ్ళు కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటాయి అన్నమాట. సో అలాగే మీరు చెట్లు పెంచుకునే వాళ్ళకైతే మీ మీకు నా సైడ్ నుంచి ఒక టిప్స్ అండి. మట్టి అనేది అప్పుడప్పుడు మీరు ఇలా ఒకటి ఏదైనా వేస్ట్ చాకు లాంటిది ఏదైనా ఉంటే మట్టి అనేది ఇలా మీరు తవ్వుతూ ఉండాలన్నమాట. మీరు వారానికి ఒకసారి, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇలా మట్టి అనేది తవ్వుతూ ఉంటే చెట్లకి రూట్స్కి కొంచెం గాలాడినట్టు ఉంటుంది. అలా గాలాడిన చెట్లు బాగా వస్తాయి అన్నమాట. సో అప్పుడప్పుడు ఇలా మట్టినంతా కెలికి నీళ్లు పోస్తూ ఉంటే నీళ్ళు కూడా బాగా పీల్చుకుంటాయి చెట్లు. అలాగే తడిదనం అనేది కూడా చెట్లకి బాగా తడిదనం అనేది కూడా ఉంటుంది అన్నమాట. సో లాస్ట్ టైం నేను కట్ చేసిన చెట్లు అయితే ఇలా వచ్చినాయి. ఈ సైడ్ అయితే నేను చామంతి మొక్కని మొత్తం కట్ చేసేసాను. నెక్స్ట్ ఆ వీడియోని కూడా మీకు పోస్ట్ చేస్తాను. సో ఇంకా ఎవరికి ఏదైనా మొక్కల గురించి డౌట్స్ ఉన్నా సరే, ఏదైనా వీడియో కావాలనుకున్నా నాకు మీరు కామెంట్ చేయండి. అలాగే మరికొన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ. కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.